హెచ్చరిక, హెచ్చరిక! శ్రీరంగపట్టణాధీశులు శ్రీ శ్రీ వీరశ్యామల రాయల వారితో విజయనగర దళాధిపతులు శ్రీ రామలింగ నాయకుల వారు వీరమర్యాదగా చేతులు కలుపుతున్నారు. హెచ్చరిక!
తమరు మా కృష్ణరాయల వారికి మామగారవుతున్నారు. ఈ ప్రధాన సుముహూర్తముననే మన శ్రీరంగపట్టణము విజయనగరము వీరమైత్రితో ఇలా చేతులు కలిపినాయి.
మన కలయిక యావదాంధ్రదేశానికి రక్ష.
అవును, శాశ్వత రక్ష.
మహామంత్రి, తమరు రాయల వారికి పితృ సమానులు, నాకు వియ్యంకులు. ఇంకా శ్రీకృష్ణరాయ సామ్రాజ్య భారా దురంధరులే కాదు, సకల కర్ణాట రాజ్య రక్షా విచక్షణులు కూడా.
బిరుదులతోనే నాపై చాలా భారములు వేస్తున్నారు.
ఇదంతా నా ఇష్టదైవం శ్రీకాకుళ ఆంధ్రదేవుని కృపే స్వామి.
చిన్న, ఈ వివాహం మన చరిత్రలో మరపురాని మధుర ఘట్టం. ఇది చిరకాలం జ్ఞాపకం ఉండేటట్టు నీకు వరం ఇస్తాను, కోరుకోవాలి.
ఇంకా నేనేమి కోరగలను స్వామి?
ఏమైనా సరే. ధరించటానికి ఆభరణాలు కావాలా? నివాసానికి చంద్రకాంతమణి సౌధాలు కావాలా? లేక ఏలుకోవడానికి ఓ చిన్న సామ్రాజ్యమే కావాలా?
స్వామి, ఇంత ఉత్సాహవంతులు ఎంతకైనా సమర్థులే. కానీ నాకవేమీ అక్కర్లేదు. ప్రతిదినము మీ చేతి మీదుగా ఒక్క గులాబీ పుష్పాన్ని అనుగ్రహిస్తే చాలు.
గులాబీ పుష్పమున?
అవును స్వామి, నన్ను నా విద్యను మీరు గ్రహించినది ఈ గులాబీతోనేగా. అంటే మీ హృదయమే కదూ ఈ గులాబీ.
వైశ్య రావచ్చునా? వైశ్య వైశ్య, చూశారా, నాకేమీ తెలీదు అని ఎంత బుకాయించినా మీ వివాహం నేనే చేయించినా అనేశారు.
నిజమేగా, భయం ఎందుకు?
ఎందుకంటే ఒకటి అప్పాజీ వారు ముగ్గురునే వస్తుంటే నువ్వు.
అప్పాజీ గారు ఎవరు స్వామి?
మహామంత్రి తిమ్మరుసుల వారు. కానీ వారికి నాతో పాటు నువ్వు కూడా నమస్కరించాలి చిన్న. అదిగో వస్తున్నారు.
అమ్మాబాయ్ వస్తున్నా, తీసుకోండి.
అక్షంతలు ఇదిగో.
అవును, పళ్ళు నరికి.
ఆశీర్వదించాలి.
శోభమస్తు.
మేం ధన్యులం అప్పాజీ.
ఇటువంటి చర్యలతో మీరు నన్ను ఎందుకు ఆందోళన పరుస్తున్నారో తెలియడం లేదు. వివాహం అంటే ముఖ్య విషయం కూడా మాతో చెప్పకుండానే జరిపించుకున్నారు.
ముందుగా చెబితే మీరు ఇష్టపడరేమోనని భయపడ్డాను అప్పాజీ, క్షమించాలి.
ఈ వివాహంతో మా మంత్రాంగాన్ని పూర్తిగా తారుమారు చేశారని కుమార కృష్ణరాయల వారికి మా మనవి.
స్వామి, మీరు కృష్ణరాయలు వారా? మహామంత్రి, క్షమించండి. ఈ ఐశ్వర్యాలు రాజభోగాలు కలలోనైనా ఆశించేరుగను. ఇటువంటి కళాప్రియునికి చరణదాసిని కావాలనే కోరుకున్నాను. దైవం ఇలా కటాక్షించినందుకు ఆనందించాను. కానీ నా కారణంగా శ్రీవారికి, ఈ రాజ్యానికి ఏ ప్రమాదం జరిగినా నేను భరించలేను. మీ ఆజ్ఞ ఏమిటో సెలవివ్వండి. నా జీవితం ఏమైనా సరే సంతోషంగా భరిస్తాను.
ఉండమ్మాయి, నీవు ఆవేశపడకు. మాకిప్పుడు రాయలవారి ఆజ్ఞ కావాలి.
మీకు నా ఆజ్ఞ ఏమిటి అప్పాజీ?
మనవి చేస్తున్నాను. శ్రీరంగ పట్టణాధీశుని కుమార్తె శ్రీ తిరుమల దేవిని మీకు పట్టపురాణిగా నిర్ణయించాం. అవును, ఆ వివాహము మీ పట్టాభిషేకము రెండూ ఒక్కసారే జరగాలి. రాజ్యక్షేమం కోసం సంకల్పించిన రాజకీయ సంబంధం ఇది, తప్పదు.
చిన్న
స్వామి,
చూచావా, ఒక్క మారు రాజతంత్రంలో చిక్కుకున్న తర్వాత స్వాతంత్ర్య సౌరభాన్ని సేవించాలంటే కత్తి మీద సామి. చూద్దాం.
స్వామి.
శ్రీమన్ మహారాజాధిరాజ రాజపరమేశ్వర ఆంధ్రభోజ సాహితీ సమరాంగణ సార్వభౌమ శ్రీకృష్ణదేవరాయ మహేంద్ర బహుపరాక్ బహుపరాక్.
దానవపీడ నడంచి ధరణి నుద్ధరించిన శ్రీ ఆదివరాహమూర్తుల సంపూర్ణ కరుణ కలిగి ధరణి వరాహ బిరుద విభ్రాజితులై శ్రీకృష్ణదేవరాయల వారు రామరాజ్య స్థాపకులై వర్ధిల్లుదురుగాక.
దేవి,
దీర్ఘ సుమంగళివై అఖండ సామ్రాజ్య లక్ష్మీ సంపన్నురాలవై వర్ధిల్లుదువుగాక.
అప్పాజీ, మీరే నాకు ప్రత్యక్ష దైవం. సర్వకాల సర్వావస్థల ఎందును నేను మీకు విధేయుడు.
ఎంతటి అమాత్యులైనా ఇంతటి అసభ్య ప్రవర్తన మేము సహించలేము.
శాంతించాలి. అప్పాజీ వారి ఆంతర్యం అర్థం చేసుకోలేక ఆవేశపడుతున్నారు. సభ వారికి మనవి చేస్తున్నాను. చిన్ననాటి నుంచి నన్ను కన్నకుమారిని కంటే గారాబంగా పెంచారు. ఇంతవరకు నా జీవితం ఆకుల్లో పువ్వు వంటిది. నేడి పట్టాభిషేకంతో రాజ్యాధికారం నా హస్తగతం కాబోతుంది. రాజ్యాధికార లాలసత్వం మద్యపానం వంటిది. ఆ మైకంలో పడి కన్నీటితో కాలం గడిపే కష్టజీవులను కనిపెట్టలేని దుస్థితికి పాల్పడతానేమోనని నాకిలా మరువరాని హెచ్చరిక చేశారు. అప్పాజీ, మీ ప్రబోధానికి కృతజ్ఞత.
రాయా.
శ్రీ విద్యాపుర వజ్రపీఠమున వాసింగాంచి వర్ధిల్లుమా. నీ వీరత్వము సాళ్వ timmarusu మంత్రిత్వం మోఘంబుగా యావద్దేశము రామరాజ్యముగా రాయా. యావద్దేశము రామరాజ్యముగా రాయా ఆంధ్రభోజుండవై మా విద్వత్ కవిరాజగోష్ఠులను సన్మానంబులల్గాంచుమా. ఆ ఆ ఆ ఆ.
లీలా కృష్ణ నీ లీలలు నే లీలగనైనా తెలియనుగా. తెలిసి తెలియని బేలల కడని జాలములేవి చెల్లవుగా. లీలా కృష్ణ నీ లీలలు నే లీలగనైనా తెలియనుగా. వేణుగానమున చేరగ బిలిచి మౌనము పూనగ ఏలను. వేణుగానమున చేరగ బిలిచి మౌనము పూనగ ఏలను. అలక ఏమోయని దరి రాకుండిన జాలిగా చూచే వేలను. లీలా కృష్ణ నీ లీలలు నే లీలగనైనా తెలియనుగా. నీ చిరునవ్వుల వెన్నెలలో మైమరువగ చేయగ ఏలను. నీ చిరునవ్వుల వెన్నెలలో మైమరువగ చేయగ ఏలను. మై మరచిన చెలి మాట లేదని ఆ ఆ ఆ ఆ మై మరచిన చెలి మాట లేదని ఓరగ చూచే వేలను. లీలా కృష్ణ నీ లీలలు నే లీలగనైనా తెలియనుగా. తెలిసి తెలియని వేలల కడని జాలములేవి చెల్లవుగా. లీలా కృష్ణ నీ లీలలు నే లీలగనైనా తెలియనుగా.
వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి, ఆడితే పాచికలే ఆడాలి. పురాణ ప్రసిద్ధమైన ఆట. అందులో మహారాణులు ఆడితే మరీ మరీ ముచ్చటగా ఉంటుంది.
కానియండి, మాకు ముచ్చటగానే ఉంది.
అయితే మీరాడండి, మేము చూస్తాం.
భయపడకండి మహారాణి, మీరు వీణా వాయిద్యంలో ఆరితేరిన వారు, పాచికలు బాగానే వేస్తారు. వేయండి.
అయితే నాకు చేతగానట్లేగా.
అంత మాట అంటానా? మీరు నాట్యం చేస్తూనైనా పాచికలు వేయగలరు.
ఇంతకు నీవు ఎవరి పక్షమో తెలియడం లేదు వైశ్య.
ఏ పక్షపాతము లేని వారు మీరే అధ్యక్షులుగా ఉండండి. ఎవరిని గెలిపిస్తారో చూస్తాను. పందెం.
పందెవా?
అవును, పందెం వేసి పాచికలాడమే పురాణ ప్రసిద్ధం.
బాగుంది. ఇంతకు ఏం పందెం వేయమంటారేమిటి?
ఏముంది, అది పురాణ ప్రసిద్ధమేగా. గెలిచిన వాళ్లకు ఓడిన వాళ్ళు దాస్యం చేయడం.
అదే అదే. అమ్మ బాబోయ్, ఆ పందెమే వద్దు వద్దు, ప్రమాదం, ప్రళయం.
ఉన్నట్టుండి ఈ ప్రళయం ఏమిటి?
ప్రళయమే తలచుకుంటే ఒళ్ళు కంపరమెత్తుతుంది. పూర్వం మన మహారాజా వారి తల్లివారు ఇలా ఆటలో ఓడి సవతికి దాసైందనేగా శ్రీవారు దాసీపుత్రుడని ఆ గజపతి ఇప్పటికీ ప్రచారం చేస్తున్నాడు.
గజపతి, ఆ గజపతి పరమ నీచుడు, కాలసర్పం. వాడి కోరలోడబెరికి విషాన్ని కక్కించి తల ప్రాణం తోకగుచ్చేటట్టు చేస్తేనే కాని నేను ఈ కోటలో తిరిగి అడుగు పెట్టను.
అయ్యయ్యో, మహారాజా వారు నిజంగానే దండయాత్ర సాగిస్తున్నారే.
దండయాత్రకా?
అవును, ఇదంతా నా మూలాన వచ్చింది. మహారాజా వారికి పట్టరాని కోపం వచ్చింది. ఎవరు చెప్పినా రండి, వేరే తరకం పెట్టి హారతి ఇవ్వాలి. రండి రండి.